Hello guys, welcome back to Shiva Vibes. ఒక రెండు రోజుల నుంచి ఒక లీక్డ్ పోస్ట్ మాత్రం విపరీతంగా వైరల్ అవుతుంది భయ్య. అసలు మామూలుగా వైరల్ అవడం లేదు ఒక పోస్ట్ అయితే. అసలు ఆ పోస్ట్ ఏంటో చాలా మందికి అయితే అస్సలు అర్థం కావడం లేదు. బట్ చాలా మంది ట్విట్టర్ లోను అండ్ ఫేస్బుక్ లోను ఆ ఫోటోని అలా ఎలివేట్ చేస్తున్నారు అనమాట. సో చాలా మందికి అయితే అర్థం కావడం లేదు అది ఎవరి ఫోటో అని. బట్ చాలా వరకు అయితే ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ ఒక ట్వంటీ పర్సెంట్ మెంబర్స్ కి అయితే తెలుసు. బట్ ఆ ఎయిటీ పర్సెంట్ మాత్రం ఇప్పటి వరకు ఆ ఫోటో మాత్రం ఎవరు చూడలేదు. బట్ మీకోసం ఆ ఫోటో తెచ్చేసాను భయ్య. ఆ లీక్డ్ పిక్ ఎవరిదో కాదు, దేవరా సినిమాలోని ఎన్టీఆర్ దే. అసలు మామూలుగా లేదు భయ్య, పిక్ చూస్తుంటే మాత్రం పిచ్చి పీక్స్ లో ఉంది ఆ పిక్ మాత్రం. అసలు ఆ లీక్డ్ పిక్ లో ఎన్టీఆర్ బాడీ షేప్ చూస్తుంటే బాక్స్ ఆఫీస్ షేప్ అయిపోతుందేమో అనిపిస్తుంది. ఆ రేంజ్ లో ఉంది ఆ షేప్ కట్అవుట్ మాత్రం, ఆ రేంజ్ లో ఉంది బాడీ షేప్ మాత్రం ఆ లీక్డ్ పిక్ లో. నిజంగా అసలు ఏ మాత్రం క్లారిటీ లేని ఆ పిక్ లోనే ఆ రేంజ్ హైప్ వచ్చిందంటే అసలు మామూలుగా ఉండదు. ఒక్కసారి ఆ రియల్ పిక్ ని మనము సిల్వర్ స్క్రీన్ పైన చూస్తే మాత్రం పిచ్చెక్కిపోద్దంతే. నిజంగా ఆ పిక్ మాత్రం విపరీతంగా వైరల్ అవుతుంది. బట్ ఈ లీక్డ్ పిక్ మాత్రం ఈ లీక్డ్ పిక్ మాత్రం చాలా నార్మల్ గా ఉంది భయ్య. బట్ ఆ బాడీ బిల్డింగ్ మాత్రం చాలా అంటే చాలా బాగా ఉంది ఎన్టీఆర్ తో మాత్రం. సో మొత్తానికి ఆ బాడీ బిల్డింగ్ మాత్రం చాలా బాగా మెయింటైన్ చేస్తాడని చెప్పాలి ఈ సినిమా వరకు మాత్రం. సో చూడాలి సినిమాలో ఏ షేడ్స్ ఇంకా ఏ బాడీ బిల్డింగ్ షేప్స్ చూడబోతున్నామో. సో మొత్తానికైతే ఈ లీక్డ్ పిక్ రేంజ్ లో కుమ్మేపోతుంది, సోషల్ మీడియాని మాత్రం కుమ్మేస్తుంది ఆల్రెడీ. సో మీకు అనిపించింది గాయ్స్ ఈ లీక్డ్ పిక్? తప్పకుండా మన కామెంట్ లో తెలియచేయండి. ఇలాంటి లీక్డ్ పిక్స్ దేవరా సినిమా నుంచి ఇప్పటికే చాలా వరకు లీక్ అయ్యాయి. బట్ లీక్ అయిన ప్రతి ఒక్కటి ఒక్కొక్క డైమండ్ భయ్యా, అంతే మళ్ళా. సో మొత్తానికైతే ఏదో ఒకటి ఏదో ఒక రూపంలో వస్తూనే ఉన్నాయి leaked pic. But cinema unit మాత్రం దీన్ని అస్సలు పట్టించుకోవట్లే, ఎన్నైనా వదులుకుంటారా ఎన్నైనా రిలీజ్ చేసుకుంటారా అన్నట్టు అలా ఉండిపోతుంది అంతే. సో మొత్తానికైతే ఈ లీకుడు గోల ఎప్పుడు ఆగుతుందో చూడాలి మరి అనుకునే దానికంటే ఈ లీకుడు గోల ఇలాగే కంటిన్యూ అవుతూ దేవరా వైబ్స్ ని ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉండాలని కోరుకుందాం. అండ్ మీకు ఎలా అనిపిస్తుంది గైస్ ఈ లీక్డ్ పిక్? తప్పకుండా మనకు ఆర్డర్ తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.